అదే ఈ మధ్యన ఒకటి ఇది ఒక ట్రెండ్ వచ్చేస్తా ఉంది. నామినేటెడ్ పదవుల గురించి కొన్ని పేపర్లు రాసేస్తా ఉన్నారు. మేము కూడా మీడియా వారి ద్వారా పేపర్ మీడియా మీ ద్వారా మీ వారికే తెలియజేస్తా ఉన్నాం, అలాగే నాయకులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. నామినేటెడ్ పదవులు ఏదైతే ఆశిస్తా ఉన్నారో పార్టీ ఒక విధానంతో వెళ్తా ఉంది. ఒక గౌరవ ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని ఒక సిఏ స్టేజ్ నుంచి అందరినీ అపాయింట్ చేసేటప్పుడే చాలా స్క్రూటినీ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు ఏంటి ఏంటి వాళ్ళ పరిస్థితి అన్నారు. అలాంటిది రేపు ఒక నామినేటెడ్ పదవి ఒక పార్టీ ఎన్డీఏ కూటమి పరంగా ఇస్తా ఉన్నప్పుడు ఇంకెన్ని స్క్రూటినీస్ చేసుకుంటారు. tdp పార్టీ నుంచి tdp గా పనిచేసిన వాళ్ళందరినీ గుర్తిస్తారు, janasena నుంచి గుర్తిస్తారు, బీజేపీ నుంచి గుర్తిస్తారు. గుర్తించిన తర్వాత పేపర్లో చూశాను పేర్లన్నీ tdp. అంటే ఏంటి, ఎన్డీఏ కూటమి అంటే tdp అనా? కాదు. ఎన్డీఏ కూటమిలో janasena ఉన్నారు, బీజేపీ ఉన్నారు, వారు కూడా అర్హులే. అక్కడ అర్హత ఎవరికన్నది అందరూ కూర్చొని చర్చించుకొని ఆ అర్హత బట్టి ఇస్తాం. నేను చెప్తున్నాను ఆన్ రికార్డ్. ఏదో పదవి ఉంది కదా అని కొంతమంది రాష్ట్ర స్థాయిలో ఉన్నామని చాలా తప్పిదాలు చేస్తున్నారు. అవన్నీ పార్టీ దృష్టిలో ఉంది. ఇంకా మేము ఇంత సీనియారిటీ ఉంది, మాకు ఆ పదవి ఉంది, మాకు ఇది ఉంది కాబట్టి నాకు ఈ పదవికి నేను అర్హుడిని అని చెప్పి మీడియా వారి ద్వారా వాపోయి వారి ద్వారా ఏదైనా ఆర్టికల్ రావడం వల్ల వారికి వారికి ఆనందమేమో కానీ అది వాస్తవానికి దూరంగా ఉంటాయి అవన్నీ కూడా. ఎవరు కష్టపడ్డారు, ఎవరు కష్టపడలేదో, పార్టీకి ఎవరు వెన్నుపోటు పొడిచారో, పార్టీకి ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదు అన్నది మేమిచ్చున్నాం, బీజేపీ వారు ఇచ్చున్నారు, janasena వారు ఇచ్చున్నారు. అన్నిటిని కలిపి ఏ విధంగా చేయాలన్నది నిర్ణయిస్తారు. ఆ లోపు ఎవరికారు సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకోవడం వల్ల వారికి ఆనందం తప్ప ఎన్డీఏ కూటమికి నష్టం కలుగుతా ఉంది. దయించి వారు కూడా అది తగ్గించుకుంటే మంచిది. ఎన్డీఏ కూటమిలో ఇక్కడ ఎమ్మెల్యే పాత్ర కూడా నిమిత్త మాత్రమే. ఎవరైనా సరే హైకమాండ్, సుప్రీం వాళ్ళు నిర్ణయిస్తారు ఎవరికి ఇవ్వాలన్నది. వాళ్ళు అన్ని యాంగిల్స్ లోని చూస్తారు, ఎవరు పనిచేశారు, ఎవరు శ్రమ పడ్డారు, ఎవరు ఏం చేశారు ఈ ఐదు సంవత్సరాలు, ఎవరు ఎలక్షన్ అప్పుడు ఏం చేశారో కూడా అన్ని తెలుసు, తెలియచేసాం. కాబట్టి ఆ లోపు అందరం కూడా సమయం పాటిద్దాం. నేను నా భార్య ఎమ్మెల్యే నుంచి నేను పోటీ చేయడానికి కొన్ని సందర్భాల్లో నేనే పోటీ చేస్తున్నానని చెప్పలేకపోయాను. కొన్ని సందర్భాల్లో తెగించి ఒక అడుగు ముందుకేసి చెప్పుకున్నా. పోటీ చేసే ధైర్యం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చినా నేనే మాట్లాడాల. ఎందుకు ఆ కంగారు అందరూ? కాబట్టి కంగారు పడద్దని అందరికీ కోరుతా ఉన్నాను. నన్నే ఎగ్జాంపుల్ గా తీసుకొని రోల్ మోడల్ గా తీసుకోమంటాను వాళ్ళందరూ.
అంటే ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ ఇస్తారు బీజేపీ janasena లకు అని చెప్పి ఈరోజు ఈనాడు వచ్చింది.
ఆ స్టాటిస్టికల్ క్యాలిక్యులేషన్స్ నాకు తెలియదు. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారు నిర్ణయించుకుంటారు. వారు ఏం చెప్తే దానికి మేము కట్టుబడి ఉండాలి, ఉండుతాం, ఉంటాం.
మీ పేర్లు ఇచ్చారండి మరి?
పేర్లు ఇచ్చేదేం లేదన్న. మా పార్టీ మాకన్నా చాలా తెలివైంది, అన్ని పార్టీలు తెలివైనవి. మనం తెలివి అనుకుంటే అది మన అవివేకం. వాళ్ళు మాకన్నా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఎవరు పనిచేశారు అన్ని వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, అన్ని ఉంటాయి, తెలియజేసుకుంటారు.